Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. ఇవాళ అయితే కార్తీక సోమవారం అనమాట. సో ఇది లాస్ట్ కార్తీక సోమవారం. నేనైతే ఈ మంత్ మొత్తం టెంపుల్కి వెళ్దాం మండేస్ అట్లా అనుకున్నాను. ఏదో ఒక మండే అయినా అస్సలు కుదరలేదు అనమాట. ఫంక్షన్స్ లేకపోతే నాకు కుదరకపోవడం, సో ఇట్లా అయింది. సో ఎలాగని ఇవాళ వెళ్ళాలని చెప్పేసి ఇంకా అనుకున్నాము. మమ్మీ కూడా ఉంది కాబట్టి సో పని తొందరగా అయిపోయింది అనమాట. సో ఇవాళ అయితే వ్లాగ్ మొత్తం షూట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట, నైట్ వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతా ఉంటుంది, చూసేయండి.
మమ్మీ అయితే ఇక్కడ దీపం పెట్టేస్తున్నారు. మా ధృవికి ఎంత ఇష్టమో ఇట్లా ఇంట్లో ఎవరు పూజ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటుంది. ఇంకా ఆమె కనిపించట్లేదంట అక్క, నిక్కి నిక్కి చూస్తూ ఇంకా మమ్మీని ఎత్తుకోమని చెప్పి అడుగుతూ ఉంది. నేను అంతగా పూజలు ఏం చేయకపోయినా మా ధృవికి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ డివోషనల్గా ఇంట్రెస్ట్. సో మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మనం ఏం చేస్తే అది రిపీట్ చేస్తుంది. మా మమ్మీ ఇక్కడ హారతి ఇస్తే ఆమె హారతి ఇస్తూ ఉంటుంది, గంట కొడితే గంట కొడుతుంది. ఇంకా ఇక్కడ చూడండి, మా మమ్మీ దండం పెడితే నా దండం పెట్టడము, సాష్టాంగ నమస్కారాలు, బింగిలు ఇవన్నీ తీస్తూ ఉంటుంది. భలే క్యూట్గా అనిపిస్తుంటుంది. అందుకే అంటారు అనుకుంటా పిల్లల ముందు ఏది మాట్లాడొద్దు అని చెప్పేసి. మనం ఏం చేస్తే అది రిపీట్ చేస్తూ ఉంటుంది. అంటే ఈ ఏజ్ ఫ్యాక్టర్ కూడా మెయిన్, అంటే ఈ ఏజ్లో ఏం చెప్పినా ఈజీగా గ్రాస్ప్ చేయడం అట్లా. ఇంకా లంచ్ కోసం అయితే మమ్మీ ఆలు కుర్మా ప్రిపేర్ చేసింది అండ్ పండు మిర్చి పచ్చడి పోపు పెట్టేసింది అనమాట. టెంపుల్ దగ్గర కొంచెం లేట్ అయినా సరే మనం కుక్ చేసుకొని వెళ్తే ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా పచ్చి పులుసు చేసింది. ఏంటంటే మనం టైం చెప్పలేం కదా, కొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు అందుకనేసి. ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేస్తే మా హస్బెండ్ కుక్ చేస్తారు కొంచెం లేట్ అయితే అందుకని. మేమైతే ఇంక ఇక్కడ ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఇది మా ధృవికి ఫేవరెట్ ప్లేస్ అనమాట. మా అపార్ట్మెంట్ బయట ఇట్లా మొత్తం చెట్లు, సీటింగ్ ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చొని మంచిగా అందరినీ చూస్తూ బయట ఎక్కి దూకుతా ఉంటుంది. మేమైతే ఇంకా టెంపుల్కి రీచ్ అయిపోయినాము. మేము వెళ్ళింది అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్కి. కార్తీక మాసంలో వెళ్ళాలి అనుకున్నా, ఇంకా ఫైనల్గా లాస్ట్ వీక్ కుదిరింది. ఇంకా బయటనే కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొని లోపలికి వెళ్ళిపోయినాము. మేము వెళ్ళేసరికి టైం 11:45 అయింది. ఇంకా అప్పుడు నైవేద్యం సమర్పించడం, హారతి ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అందుకే లోపలికి ఎలో చేయట్లేదు అనమాట. ఇంకా బయటనే ఆపేశారు. మేమైతే ఇంకా లైన్లో నిల్చున్నాము. కార్తీక మాసం అంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్ వస్తుంటుంది కదా. ఎస్పెషల్లీ టెంపుల్స్లో అయితే అందరూ దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా. ఇంకా ఏంటంటే ఇక్కడ కూడా 21 రూపీస్ తీసుకొని మనకి ప్రమిద అండ్ ఒత్తులు ఇస్తున్నారు వెలిగించడం కోసం అయితే. ఎలాగో నేను కార్తీక మాసంలో పెద్దగా పూజలు చేయలేదు అండ్ 365 ఒత్తులు కూడా వెలిగించలేదు కుదరక, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడే అయితే వెలిగించేసిన నేనైతే. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో టెంపుల్కి వెళ్తే. ఇంకా అక్కడే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా కిందికి వస్తూ ఉంటే పులిహోర ప్రసాదం ఇచ్చారు, టేస్ట్ చాలా బాగుండే. ఇంకా మా ధృవి ఏంటంటే మా అమ్మ తినిపిస్తే తినట్లేదు అనమాట. ఆమెకు ఆమె ఫుడ్ తినాలంట. ఇంకా పులిహోర కొంచెం కింద పోస్తూ పక్కన పోస్తూ ఒక్కొక్క మెతుకు ఆ పులిహోర తింటా ఉంది. మాకేమైందంటే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ గుడి క్లోజింగ్ టైం అయింది. దానివల్ల ఏంటంటే మేము వెళ్ళగానే ఇంకా బయట నుంచి మొత్తం క్లోజ్ చేశారు. బయట నుంచి ఎవరు నిల్వ చేయట్లేదు. ఇంకా లోపల వాళ్ళు మాత్రమే లోపల ఉండేసరికి రష్ చాలా తక్కువ ఉండే. ఇంకా దర్శనం ప్రశాంతంగా చేసేసుకొని ఇంకా అప్పటికే టైం 1 o'clock అయిపోయింది. మేమైతే ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసినాము.
సో మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం అనమాట. దర్శనం చాలా బాగా జరిగింది. అంటే మేము వెళ్ళేసరికి 11:40 అట్లా అయింది. 12కి క్లోజ్ కదా. మేము వెళ్ళగానే ఏంటంటే ఇంకా బయట మొత్తం క్లోజ్ చేసిండే అనమాట. ఇంకా ఉన్న వాళ్ళు లోపల ఉన్నారు కానీ ఇంకా బయట నుంచి ఎవరికి వెళ్ళలేకపోయిండే. సో మంచిగా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్కి వెళ్తే అయితే.
మమ్మీ అయితే ధృవికి లంచ్ తినిపించేసి ధృవిని పడుకోబెట్టేసింది. ఇంక ఇక్కడైతే మేము లంచ్ చేస్తున్నాము. మార్నింగ్ నుంచి మేము కూడా ఏం తినలేదు, అంటే టెంపుల్కి వెళ్తున్నాం అని చెప్పేసి ఇంకా ఫాస్టింగ్లోనే ఉండే. ఇంకా టెంపుల్లో ఆ పులిహోర మాత్రం తినేసినాము. ఇంక ఈవినింగ్ ఏంటంటే ఇట్లా వెజిటేబుల్స్ తీసుకొద్దామని చెప్పేసి ఇంకా మా ఇంటి దగ్గరలోనే మార్కెట్ ఉంటే అక్కడికి వెళ్తున్నాము. ఎలాగో వాకబుల్ డిస్టెన్సే, వాకింగ్ అయినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా మేమైతే నడుచుకుంటూనే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మార్కెట్కి వెళ్ళేసి కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. మా ధృవికి ఎంత ఇష్టం అంటే బయట తిరగడం అంత ఇష్టం. ఊరికే ఏమైనా అంటే చాలా ఆచెల్దాం ఆచెల్దాం అంటది. మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ మొదలు పెడుతుంది అనమాట, మళ్ళీ వెళ్దాం అని చెప్పి. డేలో ఎంతసేపు అయినా ఇట్లా బయట ఉండమంటే ఉంటుంది అనమాట.
మాకు ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటుంది మా కాలనీకి. సో మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఉంటుంది అనమాట. సో ఆ టైంలో మేము కావాలంటే రోడ్డు మీదకి మంచిగా వెళ్ళొచ్చు.
ఇంకా ఇంటికి రాగానే మమ్మీ అయితే పాపకు డిన్నర్ తినిపిస్తుంది. తనకైతే ఎర్లీగానే పెట్టేస్తాం 7 o'clock అట్లా ఎవ్రీడే. ఇంకా మళ్ళీ డైజెషన్ ఇష్యూ వస్తుంది అని చెప్పేసి. ఆమెకి ఎట్లా అంటే ముద్ద నోట్లో పెట్టాలంటే ఒక ముచ్చట చెప్తానే ఉండాలి, మళ్ళీ రిపీట్ చేయొద్దు అనమాట. కొత్త కొత్తవి చెప్తేనే ఇంకా అట్లా తింటుంది, అసలు ఇంట్రెస్టింగ్ అయితే తినదు. ఇప్పుడు మా మమ్మీ ఉంది కాబట్టి నాకు ప్రశాంతం, లేదంటే నాకైతే ఏడుపు వస్తుంది ఆమెకు తినిపించాలంటే. ఎత్తుకొని అన్నీ చూపించుకుంటూ తినాలి ఏమైనా అంటే తలకాయ అడ్డం ఊపుతూ ఉంటుంది, వద్దు వద్దు అని చెప్పేసి. ఎప్పుడు తింటుందో ఏమో అనిపిస్తుంది నాకైతే మంచిగా.
సో ఇది అనమాట ఇవాళ బ్లాగ్ అయితే, లైక్ మార్నింగ్ టు నైట్ వరకు. సో మొత్తం అయితే చూపించలేకపోయినా, సో మినిమల్గా అయితే చూపించాను అనమాట. సో ఇంకా ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో I hope మీకైతే ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.